Navya news కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. జాతీయ సమైక్యతలో కీలక పాత్ర పోషించి దేశ ఐక్యతను బలోపేతం చేసిన మహనీయుడు మాజీ ఉప ప్రధానమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆశయ సాధనకు కృషి చేద్దాం. ఏక్తా దివాస్ కార్యక్రమంలో భాగంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రన్ ఫర్ యూనిటీ పేరిట టూకే రన్ పాల్గొన్న ఎమ్మెల్యే కొండయ్య, డీఎస్పీ మొయిన్. చీరాల కారంచేడు ప్రధాన రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం. పర్చూరు నుంచి చీరాలకు వస్తున్న ఆటోను ఢీకొట్టిన లారీ, ఇద్దరు మృతి, ఐదుగురికి తీవ్ర గాయాలు. ఘటనపై కేసు నమోదు చేసి విచారణ చేపట్టిన పోలీసులు. కృష్ణానది పరివాహక గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. రేపల్లి మండలం పెనుముడి పుష్కరఘాట్ వద్ద కృష్ణానది వరద ప్రవాహాన్ని పరిశీలించిన బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. ఏక్తా దివాస్ కార్యక్రమంలో భాగంగా చీరాల సబ్ డివిజన్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో చీరాలలో రన్ ఫర్ యూనిటీ పేరిట టూ కే రన్ నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన టూ కే రన్ లో ఎమ్మెల్యే కొండయ్య, డీఎస్పీ మోయిన్ కొద్ది దూరం టూ కే రన్ లో పాల్గొన్నారు. మాజీ ఉప ప్రధానమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ జాతీయ సమైక్యతలో కీలక పాత్ర పోషించారని, ఆయన అడుగుజాడలు అనుసరించి దేశ ఐక్యతను బలోపేతం చేయడానికి కృషి చేయడం మన కర్తవ్యమని చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య అన్నారు. ఏకతా దివస్ కార్యక్రమంలో భాగంగా చీరాల సబ్ డివిజన్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో చీరాలలో రన్ ఫర్ యూనిటీ పేరిట టూ కే రన్ నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన టూ కే రన్ లో ఎమ్మెల్యే కొండెల్ల కొండయ్య, డీఎస్పీ మోయిన్ కొద్ది దూరం టూ కే రన్ లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొండయ్య మాట్లాడుతూ దేశ ఐక్యత, సమగ్రత కోసం సర్దార్ పటేల్ సంకల్పం, దృఢమైన చర్యలు అసమానమైనవని అన్నారు. పటేల్ దేశ ఐక్యతకు తనను తాను అంకితం చేసుకున్నారని, సంస్థానాలను ఏకీకృతం చేయడం ద్వారా ఏకీకృత భారతదేశానికి పునాది వేశారని అన్నారు. చీరాల డీఎస్పీ మొయిన్ మాట్లాడుతూ కుల, మత, వర్గ, లింగ భేదాలు లేకుండా ప్రజలందరూ ఐకమత్యంతో వెలుగుతూ జాతీయ సమైక్యతలో భాగస్వామ్యం కావాలన్నారు. కాగా టూకే రన్ కార్యక్రమంలో పోలీసు అధికారులు, సిబ్బంది ఉత్సాహంగా పాల్గొని మనమంతా సమానమే అని చెప్పారు.
పటేల్ గారి నూట యాభైవ జన్మదిన శుభ సందర్భంగా భారతదేశం సమైక్యత దినోత్సవం అంటే భారతదేశం వైడ్గా ఈ రోజున ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకోవడం, అలాగే చీరాల్లో ఈ రోజున పోలీస్ డిపార్ట్మెంట్ ప్రధానంగా ఈ యొక్క కార్యక్రమాన్ని బీచ్ రోడ్లో నిర్వహించడం. ఈ కార్యక్రమానికి డిఎస్పి గారు, సిఐ గారు, ఇద్దరు సిఐలు, ఎస్ఐ గారు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం కూడా ఇక్కడికి రావడం, రన్నింగ్ చేయడం, వాళ్ళతో పాటు మనం కూడా ఉంటాం. ఇదంతా కూడా ఒక తార్కాణం. ఎందుకంటే ఈ దేశ సమైక్యత కోసం భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మొట్టమొదటి హోమ్ మినిస్టర్ మనకి. అయితే స్వతంత్రం వచ్చినప్పటికీ కూడాను ఐదు వందల అరవై రెండు సంస్థానాలు ఇంకా ఈ దేశంలో స్వతంత్రంలోకి అంటే మన దేశ ప్రభుత్వంలోకి రాలేదు. ఆయన వాళ్ళందరినీ కూడా ప్రభుత్వంలో రావడానికి నయానా భయానా బెదిరించైనా సరే తీసుకురావడం జరిగింది. ఈరోజు సమైక్యత భారతదేశం ఉంది అంటే నాడు వల్లభాయ్ పటేల్ గారు చేసినటువంటి కృషి, త్యాగం మనందరికీ తెలుసు. భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో అనేక మంది స్వేచ్ఛావాయువులు పీల్చుకోవడానికి ముందు పోరాటం చేసిన వాళ్ళలో వల్లభాయ్ పటేల్ గారు కూడా ఒకరు. అట్లాగే ఈ కార్యక్రమాన్ని భారత ప్రభుత్వం సమైక్యత భారతదేశం కింద ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి, అటువంటి మహనీయుని గుర్తుపెట్టుకోవాలన్నటువంటి ఒక ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చీరాల్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వచ్చిన మూడు పార్టీల నాయకులు కానీ అధికారులు కానీ అందరికీ కూడా వారి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అట్లాగే నిన్న మూడు రోజుల నాడు వచ్చినటువంటి తుఫాన్ పరిస్థితుల్లో ప్రతి ఒక్క అధికారి, ప్రతి ఒక్క చిన్న ఎంప్లాయీ, ఒక సెక్రటరీ లేదా ఒక చిన్న చిన్న ఎంప్లాయీస్ కూడా వాళ్ళు చేసినటువంటి త్యాగాన్ని మనం చీరాల ప్రజలు మర్చిపోకూడదు. ఈరోజు ఒక్కటంటే ఒక్క చిన్న విషయం కూడా ఈ ఊళ్ళో జరగలేదంటే వాళ్ళు చేసినటువంటి త్యాగాన్ని మనం మర్చిపోవడానికి లేదు. ఇది భవిష్యత్తులో దేన్నైనా ఎదుర్కోగలం, ఎటువంటి విపత్తునైనా ఎదుర్కోగలం అన్నటువంటి దానికి ఒక సంకేతం. అలాగే మన జిల్లా ఎస్పీ గారు, మన జిల్లా కలెక్టర్ చాలా కష్టపడ్డారు. వాళ్ళు కష్టపడుతూ మనల్ని కూడా అదే దారిలో నడిపించారు. కాబట్టి ఏదైనా ఒక కార్యక్రమాన్ని మనం చీరాల్లో పెట్టాము అంటే అది మనస్ఫూర్తిగా పనిచేయడానికి ప్రతి ఒక్క అధికారి కానీ, ప్రతి ఒక్క వ్యక్తి కానీ, ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్తలు అందరూ కూడా అలవాటు పడ్డారన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఇటువంటి గొప్ప వ్యక్తిని ఈరోజు ఇక్కడ స్మరించుకునేటువంటి అవకాశం కల్పించినటువంటి వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా మీ అందరి ముందు నేను సెలవు తీసుకుంటాను.
అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి పోలీసు అమరవీరుల వారోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు జాతీయ సమైక్యతా దినం సందర్భంగా ఈ మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా ఈ unity run two two kilometres unity run ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున పోలీసు సిబ్బంది అట్లాగే ప్రజలు వచ్చారు. దీనికి ముఖ్య అతిథిగా ఎంతో బిజీగా ఉన్నప్పటికీ కూడా వచ్చేసిన మన చీరాల ఎమ్మెల్యే మాలకొ మాలకొండయ్య గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మనం బీచ్ రోడ్లో ఈ టూ కిలోమీటర్స్ యూనిటీ రన్ ఏర్పాటు చేయడం జరిగింది. సారు కూడా పా చురుగ్గా ఉత్సాహంగా పాల్గొన్నారు. వచ్చిన అందరికీ కూడా మా ధన్యవాదాలు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ స్వాతంత్రానికి ముందు ఎంతో ఐదు వందల అరవై రెండు సంస్థానాలు దేశంలో లేకుండా ఉన్నాయి. ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు వచ్చిన తర్వాత అన్నిటినీ వాటిని మన దేశంలో కలపడం జరిగింది. అఖండ భారతదేశంగా దీన్ని రూపొంది రూపొందించారు ఆయన. కాబట్టి ఆయన జన్మదినం సందర్భంగా ఈ పోలీసు అమరవీరుల వారోత్సవాలు కూడా ఈ రోజుతో ఆఖరిగా ఈ జాతీయ సమైక్యతా దినంగా పాటిస్తూ ఈ రోజు చేస్తూ ఉన్నాము.
చీరాల కారంచేడు ప్రధాన రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. పర్చూరు నుండి చీరాలకు వస్తున్న ఆటోను కారంచేడు వద్ద లారీ ఢీకొట్టింది. ప్రమాదంలో ఆటోలో ప్రయాణిస్తున్న ఇద్దరు భార్యాభర్తలు మృతి చెందగా మరో ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి. కాగా క్షతగాత్రులను చికిత్స నిమిత్తం వన్ జీరో ఎయిట్ ద్వారా చీరాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. లారీ ఢీకొనడంతో భార్యాభర్తలు మృతి చెందిన సంఘటన కారంచేడు వద్ద చోటు చేసుకుంది. పర్చూరు నుండి చీరాలకు వస్తున్న ఆటోను కారంచేడు వద్ద లారీ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఆటోలో ప్రయాణిస్తున్న ఏడుగురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను హుటాహుటిన స్థానికులు చీరాల ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. చికిత్స పొందుతూ భార్యాభర్తలు సింగమ్మ అరవై ఐదు సంవత్సరాలు, రాఘవయ్యలో డెబ్బై మృతి చెందారు. మృతులు వర్చూరు మండలం ఉప్పుటూరు వాసులుగా పోలీసులు గుర్తించారు. కాగా ఘటన ప్రమాద ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
హలో. ఎటు పక్క నడపకున్నావా వీళ్ళమ్మ?
లేదు నాన్న, ఎందుకు చేస్తా కాదు, అక్కడ పట్టేది ఎక్కడ మీరు పట్టేస్తా. ఇంజక్షన్ చేస్తున్నారులే. మీ- మీ ఇంటి పేరండి?
నువ్వు ఉండవు ఆటోలో?
ఏమండి?
నువ్వు ఉండవు ఆటోలో? ఆటోలో నువ్వు కూడా ఉన్నావా?
ఆహా, లేదు సార్.
ఇంకెవరు?
రేపల్లి మండలం పెనుమూడి పుష్కర్ ఘట్ వద్ద కృష్ణానది వరద ప్రవాహాన్ని బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మోథా తుఫాన్ ప్రభావంతో తెలంగాణలో అధిక వర్షపాతం నమోదైన క్రమంలో కృష్ణానదిలో వరద ప్రవాహం అంతకంతకు ఎక్కువ అవుతుందని అన్నారు. రేపల్లి మండలం పెనుముడి పుష్కరఘట్ వద్ద కృష్ణానది వరద ప్రవాహాన్ని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మోథా తుఫాన్ ప్రభావంతో తెలంగాణలో అధిక వర్షపాతం నమోదైందని ఆయన తెలిపారు. ఎగువ నుండి వస్తున్న వరద నీటిని దిగువ ప్రాంతాలకు వదులుతున్న నేపథ్యంలో కృష్ణానదిలో వరద ప్రవాహం ఎక్కువైందంటూ ఆయన తెలిపారు. దీని కారణంగా ప్రకాశం బ్యారేజ్ నుంచి నీటిని వదులుతున్నారని, ప్రస్తుతం కృష్ణానదిలో ఐదు లక్షల అరవై ఏడు వేల క్యూసెక్ల వరద నీరు ప్రవహిస్తుందంటూ ఆయన తెలిపారు. ఈ వరద నీరు రాత్రికి ఇంకా పెరిగే అవకాశం ఉందని ఆయన తెలిపారు. ప్రస్తుతం రెండవ ప్రమాద హెచ్చరిక అమల్లో ఉందని ఆయన తెలిపారు. మత్స్యకారులు ఎవరూ వేటకు వెళ్లొద్దని, వెళ్లిన వారు వెనక్కి రావాలంటూ ఆయన తెలిపారు. పెనుముడి పుష్కరఘట్కు ఆనుకుని ఉన్న పల్లెపాలెంలోని ప్రజలను సురక్షితంగా పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లే మత్స్యకారులకు యాభై కేజీల బియ్యం అందజేస్తారని ఆయన తెలిపారు. పనిలోకి వెళ్లని మత్స్యకారులకు వెయ్యి నుంచి మూడు వేలకు ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయం అందజేస్తారని ఆయన తెలిపారు. రెండు రోజుల పాటు ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలంటూ ఆయన తెలిపారు.
ఈరోజు మొంథా తుఫాన్ పరిణామం తెలంగాణ రాష్ట్రంలో పలు జిల్లాలో చాలా విపరీతమైన వర్షాన్ని వచ్చేటట్టు చేయటం వలన అక్కడ మరీ నిన్న రాత్రి కొన్ని గంటల్లోనే ఇరవై సెంటీమీటర్ నుంచి నలభై సెంటీమీటర్ దాకా వర్షం రావడం వలన ఆ నీళ్ళంతా ఇప్పుడు కృష్ణా నదిలో చేరుకుంది. ప్రకాశం బ్యారేజ్లో ఇప్పటికే రెండవ వార్నింగ్ని ఇష్యూ చేస్తూ ఆ నీళ్ళంతా కిందకి వదలడం జరిగింది. ఈ నేపథ్యంలో బాపట్ల జిల్లా యంత్రాంగం అందరు కూడా అప్రమత్తమై ప్రజల భాగస్వామ్యంతో ఎవరికి కూడా నష్టం కలగకుండా అందరికీ కూడా అవగాహన తెలియజేస్తూ ఈరోజు పొద్దునుంచి <clears throat> లంక గ్రామాలు కానీ కట్ మన గట్టు లోపల ఉన్న గ్రామాలు కానీ మత్స్యకారుల కాలనీస్ కానీ గ్రామాలు కానీ అన్ని చోట్ల అవగాహన తెలియజేస్తూ వాళ్ళని రిలీఫ్ సెంటర్స్కి మనం తీసుకోవచ్చు రావడం మొదలైంది. అలాగే ఈరోజు నుంచి డ్రై రేషన్స్ ప్రభుత్వం వాళ్ళు మొంథాస్ తుఫాన్కి ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈరోజు నుంచి డిస్ట్రిబ్యూషన్ మొదలైంది. రేపు ఎల్లుండికి ఈ రేషన్ డిస్ట్రిబ్యూషన్తో పాటు మత్స్యకారులు మరియు వీవర్స్కి కూడా ఇవ్వాల్సినటువంటి డిస్ట్రిబ్యూషను, అలాగే వెయ్యి రూపాయల నుంచి మూడు వేల రూపాయల దాకా రిలీఫ్ సెంటర్కి వచ్చిన వాళ్ళకి డబ్బుని కూడా ఆర్థిక సహాయం కూడా ప్రభుత్వం తరపు నుంచి సంపూర్ణం చేస్తామని అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు రేపు కూడా అందరు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే వచ్చిన నీళ్ళంతా కూడా కిందకి వెళ్ళిపోవాలి. అవన్నీ కూడా మనం క్లీనింగ్ చేస్తూ ఉన్నాము. నీళ్ళు వచ్చిన చోట్ల కొన్నిసార్లు పాములు కానీ కొన్ని కొన్ని <clears throat> కొన్ని ఇన్సిడెంట్స్ జరిగే ప్రసక్తి ఉంటుంది కాబట్టి అందరూ కూడా కేర్ఫుల్గా ఉండాలని, ఈ సమయంలో ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకుండా ఉంటే వెంటనే మన ఏఎన్ఎం కానీ ఆశ కానీ సంప్రదించాలని, పిహెచ్సికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాలని కోరుతున్నాను. ప్రతి గ్రామంలో కూడా ఎలక్ట్రిసిటీ రిస్టోర్ చేయడం జరిగింది. కొన్ని రోడ్లు అవి ఎందుకంటే ఇంకా కూడా మనకు నీళ్లు పైనుంచి వస్తూ ఉంది. మనది ప్రకాశం, పల్నాడు, గుంటూరు ఇవన్నీ అక్కడ పడిన వర్షం ఒక రెండు రోజుల తర్వాత మనకు డ్రైన్ అవుతుంది కాబట్టి అక్కడ కొన్ని రోడ్లు తప్ప మిగతా అన్నీ కూడా traffic, especially N H R and B road అన్నీ కూడా క్లియర్ అయినాయి. కొన్ని డ్రైన్ పక్కన ఉన్నటువంటి కొన్ని కవర్స్ ఉన్నాయి, అవి కూడా నలభై ఎనిమిది గంటల్లో కంప్లీట్ చేస్తామని అందరికీ నేను మనవి చేస్తూ, బాపట్ల జిల్లాలో ఒక్క హ్యూమన్ లాస్ కూడా లేకుండా దీన్ని విజయవంతంగా మొంథా సైక్లోన్ని ఎదుర్కోవడానికి గౌరవ మంత్రివర్యులు, ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, రెవెన్యూ శాఖ మంత్రివర్యులు, ఎనర్జీ శాఖ మంత్రివర్యులు, అన్ని ప్రజాప్రతినిధులు, పాత్రికేయ మిత్రులు, అధికారులు, మరి ముఖ్యంగా ప్రజలు అందరూ ఒక సమన్వయంతో, అందరూ ఒక భాగస్వామ్యంతో ఈ యొక్క విజయాన్ని మనం చూస్తామని అని తెలియజేస్తూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటాను.
చీరాల పట్టణంలోని Saint Mark's Lutheran church community హాల్లో పోలీసుల అమరవీరుల సంస్మరణ వారోత్సవంలో భాగంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఉచిత రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. రక్తదాన శిబిరంలో పోలీసులతో పాటుగా సామాజిక కార్యకర్తలు స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. రక్తదానం చేయడంతో ద్వారా మరెందరికో ప్రాణదానం చేసిన వారితో సమానమని, అటువంటి సామాజిక కార్యకర్తలు సమాజంలో ఎప్పుడూ రియల్ హీరోగా నిలుస్తారని Chirala one town C I S Subbarao అన్నారు. చీరాల పట్టణంలోని Saint Mark's Lutheran church community హాల్లో పోలీసు అమరవీరుల సంస్కరణ వారోత్సవాల్లో భాగంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఉచిత రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. రక్తదాన శిబిరం పోలీసులతో పాటుగా సామాజిక కార్యకర్తలు స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. ఈ సందర్భంగా సీఐ సుబ్బారావు మాట్లాడుతూ విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన పోలీస్ అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ ప్రతి ఏడాది అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు పోలీసు అమరవీరుల సంస్కరణ వారోత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతుందన్నారు. చీరాలలో డీఎస్పీ ఎండి మోయిన్ ఆధ్వర్యంలో ఆయా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించామన్నారు. కార్యక్రమంలో Chirala two town C I Nagabhushanam, rural Seshagiri Rao, S I Rajalakshmi సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. పోలీస్ అమరుల దినోత్సవం అక్టోబర్ ట్వంటీ ఫస్ట్న పోలీసు విధుల్లో భాగంగా ప్రాణాలు అర్పించిన వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ సంస్మరణం వాళ్ళని గుర్తు చేసుకుంటూ కార్యక్రమాలు చేస్తూ ఉండడం జరుగుతుంది. దానిలో భాగంగా గత పది రోజులుగా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఎస్ఏ రైటింగ్ పెట్టడం, ర్యాలీ చేయడం, స్టూడెంట్స్కి పోలీ ఓపెన్ హౌస్ ప్రోగ్రామ్ పెట్టి అవేర్నెస్ కలిగించడం ఇట్లా జరుగుతుంది. ఆ క్రమంలో భాగంగా ఈరోజు మన కమ్యూనిటీ హాల్లో బ్లడ్ డొనేషన్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన చీరాల పట్టణంలోను, వేటపాలెం, ఈపురుపాలెం ఏరియాస్ నుంచి కూడా కొంతమంది వాళ్ళు వాలంటీర్గా వచ్చి బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతుంది. అలాగే పబ్లిక్ కూడా బ్లడ్ బ్లడ్ డొనేట్ చేయడం అనేది అది ఇబ్బందికరమైన విషయం కాదు. మనం ఈరోజు బ్లడ్ ఇస్తున్నాము అంటే ఆపదలో ఉన్న వాళ్ళకి మనం తెలియకుండానే వాళ్ళకి సాయం చేస్తున్నట్టే. కాబట్టి ఎవరైనా కూడా గతంలో లాస్ట్ మూడు నాలుగు నెలల లోపల బ్లడ్ ఇచ్చిన వాళ్ళు కాకుండా ఇంకెవరైనా కూడా మీరు ఉన్నట్లయితే స్వతంత్రంగా వచ్చి మీరు బ్లడ్ డొనేట్ చేయమని కోరుచున్నాము.
మోథా తుఫాన్ ప్రభావంతో చీరాల నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో నీట మునిగిన పంట పొలాలను శుక్రవారం చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య సందర్శించారు. ఆయన గ్రామంలోని రైతులతో మాట్లాడిన ఎమ్మెల్యే పంట నష్టంపై వివరాలను అడిగి తెలుసుకున్నారు. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు ముందు చూపు చర్యలతో రాష్ట్రంలో ఎక్కడ కూడా ప్రాణ ఆస్తి నష్టం జరగలేదని చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య అన్నారు. మోథా తుఫాన్ ప్రభావంతో చీరాల నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో నీట మునిగిన పంట పొలాలను శుక్రవారం చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య సందర్శించారు. ఆయా గ్రామంలోని రైతులతో మాట్లాడిన ఎమ్మెల్యే పంట నష్టంపై వివరాలను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా చీరాల మండలంలోని బైనవారిపాలెం, కావూరివారిపాలెం, నక్కలవారిపాలెం తదితర గ్రామాల్లో పర్యటించిన ఎమ్మెల్యే కొండయ్య ఆయా గ్రామాల్లో నీట మునిగిన వరి, వేరుశనగ పంటలను పరిశీలించారు. స్థానికంగా ఉన్న రైతులతో మాట్లాడారు. ఇదే క్రమంలో పంట నష్టపోయిన రైతుల వివరాలను ప్రభుత్వానికి వ్యవసాయ శాఖ అధికారులకు పారదర్శకంగా అందించాలని సూచించారు. రాష్ట్రంలో చేనేతలకు, మత్స్యకారులకు పర్యటనకి నిలయమైన చీరాల నియోజకవర్గం మెంథా తుఫాన్ వల్ల తీవ్రంగా నష్టం వాటిందన్నారు. చీరాల నియోజకవర్గంలో వేరుశనగ, కూరగాయల వంటి పంటలు మత్స్యకారులు, చేనేతలు తుఫాన్ల వల్ల ఎంతో నష్టపోయారని వారికి పార్టీలకు అతీతంగా సాయం అందించేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు.
నియోజకవర్గ శాసనసభ సభ్యుడిగా మొత్తం చీరాల మొత్తాన్ని కూడా తుఫాను స్టార్ట్ అయిన దగ్గర ముందు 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 రోజు మొదలుకొని అప్ టు డేట్ ఈ రోజు వరకు కూడా అన్ని ప్రాంతాలని పూర్తిగా సర్వే చేసిన తర్వాత ఈరోజు నేను టీవీ నైన్ వారితో మిగతా టీవీలతో కూడా మాట్లాడుతున్నాను. పూర్తిగా చీరాల నియోజకవర్గంలో వ్యవసాయ పరంగా చూసినట్టుగా కానైతే వరి, వేరుశనగ, కూరగాయలు, పువ్వులు ఇలాగా ఏవైతే తోటలు వేసారో ఇవన్నీ కూడా భారీగా నష్టపోవడం జరిగింది. అలాగే రోడ్లు కానీ చూసినట్టుగా కానైతే అనేక రోడ్లు ఎక్కడ పడితే అక్కడ గండ్లు పడ్డాయి, కొన్ని రోడ్లు పాడైపోయినాయి. ముఖ్యంగా బీచ్ రోడ్లు అయితే పది కిలోమీటర్ స్ట్రెచ్లో ఐదు ఆరు దగ్గరలో పెద్ద పెద్ద గండ్లు పడ్డాయి. ఇప్పుడు మనుషులు వెళ్ళాలన్నా కూడా అక్కడికి వెళ్ళడానికి కూడా ఆస్కారం లేదు. ఎక్కడో ఒక ప్లేస్కి వెళ్ళిపోయి అక్కడ చూసుకొని వెనక్కి రావాలి తప్ప ఎంత ముందులాగా పది కిలోమీటర్ స్ట్రెచ్కి వెళ్ళే అవకాశం కూడా లేదు. అలాగే ఇవాళ మత్స్యకారులు పూర్తిగా మత్స్యకార గ్రామాలన్నింటిలో కూడా పెద్ద ఎత్తున నీళ్లు నిలబడ్డాయి. అలాగే చేనేత గ్రామాలు వాళ్ళ వాళ్ళ ఊర్లో కూడా అదే పరిస్థితి. అంటే వాళ్ళు వీళ్ళని లేదు, ఎస్సీలు ఎస్టీలు అన్ని ప్రాంతాల్లో నీళ్లు నిలబడితే చీరాల మున్సిపాలిటీ నుంచి అలాగే పంచాయతీల నుంచి కూడా ఎక్కడికక్కడ మోటార్లు నిర్మించి ఆ నీళ్ళని బయటకు తీయడం జరిగింది. మరి కుందేరు లాంటి ప్రాంతంలో అయితే పూర్తిగా కుందేరు ఈసారి ఫస్ట్ టైం నేను ఇంతకుముందు నేను చెప్పాను ప్రవాహం లేని కుందేరు అని, ఈరోజు అది ప్రవాహాన్ని కూడా చూపించింది. దానివల్ల అనేక ప్రాంతాలు ముంపు గురైనాయి. అలాగే చూసినట్టుగా అయితే పాక్షికంగా ఒక పదిహేను ఇరవై దగ్గర ఇల్లులు దెబ్బతింటం జరిగింది. ఒక డెబ్బై నుంచి ఎనభై గొర్రెలు కూడా చనిపోయినాయి, కొన్ని పశువులు లాస్ అయినాయి. ఈ తుఫాన్లో అధికారులు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, నేను అందరూ కలిసి తీసుకున్న జాగ్రత్తల వల్ల ఎక్కడా ప్రాణ నష్టం జరగలేదు. ఇది ఒక సంతోషకరమైన విషయం. అట్లాగే మనము ప్రధానంగా చీరాల్లో లో లయింగ్ ఏరియా ఎక్కువగా, దానివల్ల దండుబాటు రోడ్డు ఒక నాలుగైదు వాట్లు ముంపుకు గురైనాయి. అనేక మంది పేదవాళ్ళని శిబిరాలకు తీసుకొచ్చాము. కొంతమంది అయితే శిబిరాలకు రావు మేమని మొండికేస్తే బలవంతంగా పోలీసు గారి సహాయంతో కూడా తీసుకురావడం జరిగింది. అంటే దీని ఇంటెన్షన్ ఒకటే, ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బంది జరగకూడదు అన్నటువంటి ఒక ఆలోచన. మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు, మంత్రివర్యులు అందరూ కూడా వాళ్ళు తీసుకున్న నిర్ణయాల మేరకు వాళ్ళే రాత్రులు నిద్రపోకుండా ఉన్నప్పుడు మేము ఎలా ఉండగలం? మేము కూడా కంప్లీట్గా అదే రోజు ఓవర్ నైట్ పనిచేసాం. రాత్రి పదకొండు గంటల టైంలో లోకేష్ బాబు గారు నాకు ఫోన్ చేశారు. పన్నెండు గంటల ప్రాంతంలో అనగాని సత్యప్రసాద్ గారు, మరి గొట్టిపాటి రవి గారు కూడా మాట్లాడటం జరిగింది. అంటే చీరాల అనేటువంటి నియోజకవర్గము ఎక్కువ సందర్భాల్లో నష్టపోయినటువంటి నియోజకవర్గం, తుఫాన్లు వచ్చినప్పుడు ఇబ్బంది పడేటువంటి నియోజకవర్గం అనే ఆలోచనతో వారందరూ కూడా మాట్లాడడం జరిగింది. అదృష్టం పెద్ద ఎత్తున నష్టం జరగకుండా కేవలం కొంతవరకు ఈ ఈ పశువులు కానీ ఇవన్నీ కూడా పోవడం, పెద్ద ఎత్తున ఈ వరి, శనగ ఇట్లాంటివన్నీ కూడా నష్టపోవడం, ఇవన్నిటిని కూడా నివేదికలన్నీ కూడా కంప్లీట్గా మేము ప్రభుత్వానికి పంపించాము. అధికారులందరూ కూడా ఆదేశ ఆదేశించారు ఆదేశాలు ఆదేశాలు ఇచ్చారు. కంప్లీట్గా ఎక్కడ కూడా ఎటువంటి పార్టీ కానీ పార్టీ సిస్టమ్స్ కానీ ఎవరిని కూడా కాదనకుండా అన్ని వర్గాల వాళ్ళకి ఎక్కడెక్కడ నష్టపోయారో వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగే విధంగా ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇవాళ ఏది చేసినా కూడా పార్టీ రహితంగానే మేము పనిచేస్తున్నాం తప్ప పార్టీ పరంగా కేవలం ఒక పార్టీకి లాభం జరిగే విధంగా చేయలేదు. ఇది అవతల పార్టీ వాళ్ళు నా దగ్గర ఎటువంటి విమర్శలు చేయలేదు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని విమర్శలు చేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. ఇప్పుడు ఒక నాయకుడు హెలికాప్టర్లు తిరగక ఎక్కడ తిరుగుతాడు అంటే మాలాగా ప్రతి ఇంటికి తిరగలుగుతారా? ఇది ఎంతవరకు కరెక్ట్? మీరు తిరిగారా? మీరు తిరిగిన రోజు కింద చెట్లు కొట్టేసుకున్నారు, రకరకాలుగా చేశారు. కాబట్టి ఏది పడితే అది నోరుందని చెప్పి విమర్శించడం అంత మంచిది కాదు. సమాజం చూస్తుంది, ప్రజలు చూస్తున్నారు, ప్రజలకు ఎంత దగ్గరగా ఉన్నాం, ఏం పనులు చేస్తున్నాం. ఇవాళ ఆల్రెడీ మొత్తం పునరావాసం వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ రైస్ కానీ ఏవైతే మేము ఇవ్వాలనుకున్నాం వాటన్నిటిని కూడా ఎవరైతే నిరాశలు అయిపోయారో వాళ్ళందరూ కూడా ఇస్తున్నాం. టోటల్గా ఈ నియోజకవర్గంలో బాగా నష్టపోయినటువంటి వాళ్ళు మగ్గం చేనేతలు, మత్స్యకారులు, ఇలాగా ఎస్సీలు ఎస్టీలు అయితే మరీ దారుణం. వాళ్ళకి అసలు పూర్తిగా పునరావాస కేంద్రాలకి తీసుకెళ్ళారు వాళ్ళున్న షెడ్లు. రాబోయే రోజుల్లో వీళ్ళకి ఒక పర్మనెంట్ వసతులు నిర్మించబోతున్నాం. ఇప్పటికే దాదాపు వెయ్యి పైన ఇల్లులు కావాలన్నటువంటి అప్లికేషన్స్ వచ్చినాయి. ప్రతి ఒక్కరు కూడా ఇల్లులు ఇస్తాం. అయితే ప్రభుత్వం వీలైనంత తొందరగా రోడ్డు మరామతుల్ని చూడాలి. మరి రైతాంగానికి కానీ మిగతా వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ తగిన స్థాయిలో న్యాయం చేస్తుందని చెప్పేసి నేను చీరాల నుంచి ప్రభుత్వాన్ని కూడా అభ్యర్థిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మొంథా తుఫాన్ ప్రభావంతో వేటపాలెం మండలం కొనిజేటి చేనేత పురి కాలనీ వాసుల జీవనంపై పెను ప్రభావాన్ని చూపింది. తుఫాన్ ప్రభావంతో తీవ్ర వర్షాలు రావడంతో మగ్గాలలోని నీరు చేరి చేనేత కార్మికులు అవస్థలతో కుస్తీ పడుతున్నారు. మెంథా తుఫాన్ ప్రభావంతో నేత కార్మికుల జీవనాన్ని అతలాకుతలం చేసిందని చేనేత రంగాన్ని నమ్ముకున్న నేత కార్మికులందరూ మెంథా తుఫాన్ ప్రభావంతో వేటపాలెం మండలం కొనిజేటి చేనేత పూరి కాలనీ వాసుల జీవనంపై పెను ప్రభావాన్ని చూపించింది. తుఫాన్ ప్రభావంతో తీవ్ర వర్షాలు కురవడంతో మగ్గాలలోకి నీరు చేరి చేనేత కార్మికులు అవస్థలతో కుస్తీ పడుతున్నారు. కాలనీలో వర్షపు నీరు చుట్టుముట్టడంతో పాటుగా తమ జీవనానికి ఆధారమైనటువంటి మగ్గాలలో నీరు చేరడంతో పనిసాగక పూట గడవక అవసరాలతో పూట గడుపుస్తున్నామని ఆవేదన వెలిబుచ్చుతున్నారు. తుఫాన్ ప్రభావంతో అవస్థలు పడుతున్న నేత కార్మికులకు ప్రభుత్వం ఆర్థికంగా ఆదుకోవాలని కోరుతున్నారు.
చేనేతపురి కాలనీ నుంచి విన్నవిస్తుంది ఏంటంటే, గతంలో ఎప్పుడో కట్టినటువంటి స్లాబులు ఆ ఈ పెడసలు పెడసలుగా ఇరిగి పట్టడం, మగ్గం గుంటలోకి వాటర్ వచ్చి చాలా ఇబ్బందికరంగా రాత్రంతా వాళ్ళు నిద్ర ఇది లేకుండా ఎత్తిపోసుకుంటూ వాళ్ళు వాళ్ళు ఇదవుతా చాలా మంది ఇదవుతున్నారు. అధికారులు కూడా తమ దృష్టికి తీసుకొచ్చి వీళ్ళకి కొద్దిగా ఏదన్నా చేయూతిచ్చి వీళ్ళని కొద్దిగా వీళ్ళందరినీ చేనేతపురి కాలనీలో నుంచి వీళ్ళందరినీ కూడా కొంచెం ఇంకా ఇబ్బంది అయితే కొద్దిగా సురక్షిత ప్రాంతాలకు తరలించి వాళ్ళ మగ్గం గుంటల్లో నుంచి కూడా మీరు కూడా వచ్చి చూసి కొంచెం వీళ్ళకి ఏదన్నా అధికారికంగా అధికారులు కూడా వచ్చి పై అధికారుల ద్వారా కూడా మీకు తెలియపరుస్తారని ఎమ్మెల్యే గారికి విన్నవించుకుంటూ ఈ ఈ అధికారులు కూడా వచ్చి చూసి ఈ మోకాళ్ళ లోతు నీళ్లు రోడ్ల మీద కానీ మగ్గం గుంటల్లో కానీ ఇళ్లలో కానీ ఇట్లా చాలా ఇబ్బందికరంగా ఒక మూడు రోజులు మట్టి గత మూడు రోజులు మట్టి కూడా వీళ్ళు తిండి తిప్పలతో కొద్దిగా ఇబ్బందులతో ఉంటూ కూడా వాళ్ళు చాలా ఇదిగా ఉంటున్నారు. కాబట్టి దీన్ని మీరు మీ దృష్టికి తీసుకొస్తున్నాం ఎమ్మెల్యే.
నా పేరు రంగం శారద. ఇది మా ఊరు కొన్నేటి చేనేతపూరి కాలనీ. మాకు ఇక్కడ తుఫాను వలన ఇక్కడ మగ్గం గుంటలకు నీళ్ళు వచ్చేసి చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. మా ఈ పెద్ద రకాలు నేసే చీరలు పాడైపోతాయి, మగ్గం అలాగే పడుగు అన్నీ పాడైపోతాయి గుంటల్లో నీళ్ళు ఉండటం వలన. ఇవి వెనకాలంటే చాలా టైం పట్టిద్ది. అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అట్లాగే వచ్చేసి చుట్టుపక్కల ఉన్న అంతా మొత్తం నీళ్ళు వచ్చేసి గుంటల్లోకి వచ్చేసి వాళ్ళ పొడుగులు కానీ అట్లా చీరలు డ్యామేజీలు అయిపోతాయి. వాళ్ళు వెనకాలంటే చాలా టైం బట్టి వాళ్ళ ఇంట్లో ఆర్థిక సహాయం లేక చాలా ఇబ్బంది పడాలి, పని లేక ఏమీ లేక. అలాగే ప్రభుత్వం వారు మమ్మల్ని కొంచెం సహాయం సహాయం చేయాలి.
అలాగే సీఎం గారు మాకు మమ్మల్ని ఆదుకోవాలి. అలాగే కొండయ్య గారు కూడా, ఎమ్మెల్యే గారు నిన్న వచ్చారు, అంతా చూశారు, ఆయన మాట్లాడారు, మీకు చేస్తానని చెప్పారు. అలాగే ఆయన కూడా మాకు ఏదైనా సహాయం చేయాలి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చేయాలి. మేమే కాదు, చాలా మంది ఇబ్బంది పడతారు, అందరూ మా లాంటి వాళ్ళే. వాళ్ళు కూడా వాళ్ళ పరిస్థితి అందరినీ మీరే సహాయం చేయాలి, సీఎం గారు కానీ కొండయ్య గారు కానీ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అంతేనా?
Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. జాతీయ సమైక్యతలో కీలక పాత్ర పోషించి దేశ ఐక్యతను బలోపేతం చేసిన మహనీయుడు మాజీ ఉప ప్రధానమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆశయ సాధనకు కృషి చేద్దాం. ఏక్తా దివాస్ కార్యక్రమంలో భాగంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రన్ ఫర్ యూనిటీ పేరిట టూకే రన్ పాల్గొన్న ఎమ్మెల్యే కొండయ్య, డీఎస్పీ మొయిన్. చీరాల కారంచేడు ప్రధాన రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం. పర్చూరు నుంచి చీరాలకు వస్తున్న ఆటోను ఢీకొట్టిన లారీ, ఇద్దరు మృతి, ఐదుగురికి తీవ్ర గాయాలు. ఘటనపై కేసు నమోదు చేసి విచారణ చేపట్టిన పోలీసులు. కృష్ణానది పరివాహక గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. రేపల్లి మండలం పెనుముడి పుష్కరఘాట్ వద్ద కృష్ణానది వరద ప్రవాహాన్ని పరిశీలించిన బాపట్ల జిల్లా collector doctor Vinod Kumar. Navya news ఇంతటితో సమాప్తం. నమస్కారం.